సంక్రాంతికి నవ్వుల్ని తెచ్చేస్తున్నారు, సంక్రాంతికి బ్లాక్ బాస్టర్ని ఇచ్చేస్తున్నారు. అండ్ యాదగిరి దామోదర్ రాజు గారు అలియాస్ భాగ్యం మొగుడు రాజమండ్రి నుంచి ఇక్కడికి విచ్చేశారు. వారిని వేదిక మీద రాసిందిగా స్వాగతం పలుకుతున్నాం. భాగ్యం గారి మొగుడండి ఆయన, ఆయన పేరు మాత్రం యాదగిరి దామోదర్ రాజు. సెన్ రాజు గారు ప్లీజ్, మీరు మీరు చిన్నరాజు గారు మీరు కూర్చోవాల్సిందే ఇక్కడ మధ్యలో. యా, మరి ఆయన వచ్చారంటే ఆయన సతీమణిని కూడా మనం పిలవాలి కదండి ఈ పండక్కి. సో భాగ్యం గారు, మీ వారు ఆల్రెడీ వచ్చారు. భాగ్యం గారు మధ్యలో మీరు వస్తూ వస్తూ వాడిని కూడా తీసుకుని రారా, మా బుల్రాజు గారిని. మామూలుగా లేదు బుల్రాజు గారు. యా భాగ్యం గారు, హే మాట్లాడించే ప్రయత్నం ఏమన్నా చేస్తారేమో, అస్సలు చేయకండి, వాడు వాడు మాట్లాడకూడదు అసలు. సో ఇప్పుడు మనం ఐపీఎక్స్ మీ ఐపీఎస్ మీనాక్షి గారిని పిలిచేద్దాం. మీనాక్షి గారు, మీనాక్షి గారు ఐపీఎస్ ఈవిడ, కానీ సినిమాలో మాత్రమే. రండి గౌరవనీయులు. ఓకే, సో యా ఇది పర్ఫెక్ట్ కదా, మనం ఫస్ట్ మాట్లాడిద్దాం. యా, ఏదో జరుగుతుంది ఇక్కడ, ఏం జరుగుతుందో. ఓ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడుతున్నారు ప్రెజెంట్ వైఫ్ ముందే, అది కూడా భాగ్యం ముందు. ఎంత ధైర్యం అండి. ఏ అమ్మో మరి వైల్డ్గా ఉన్నారే. ఓకే, భార్య అంటే అంతేనండి, భాగ్యం అంటే అంతే.
ఇది మా ఇది శాంపుల్ అమ్మా, ఇది శాంపుల్, మామూలుగా కాదు.
బ్లాస్ట్ తొక్కేసింది, నొక్కేసింది మొత్తం సినిమా మొత్తం. ఇద్దరు చాలా కష్టం, కానీ అదే దానికని sankranthiki vasthunam, చిన్న బ్లాస్ట్ ఇస్తాం. దిల్ రాజు గారికి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ ఇవ్వకపోతే చూడండి అంతే.
సూపర్ అసలు. యా, మామూలుగా ఉండదన్నమాట, అర్థమైపోయింది. సో మరి ఇప్పుడు మనం ఈయన గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు, అంటే తెలంగాణకి ఆంధ్రాకి కాదండి, కేవలం sankranthiki vasthunamకి సినిమాలో మాత్రమే సీఎం కేశవ గారిని వేదిక మీద రాస్తుందిగా స్వాగతం పలుకుతున్నాము. నరేష్ గారు, నరేష్ విజయకృష్ణ గారిని వేదిక మీద రాస్తుందిగా స్వాగతిస్తున్నాం. కేశవ గారు అనే పిలుస్తాం మేము ఇవాళ. ఇప్పుడు మనం సీఎం పార్టీ ప్రెసిడెంట్ని వేదిక మీదకి పిలిచేద్దాం. వీటి గారు, I request on to stage please. ఆయన సీఎం గారికి ఒక్క సెకండ్ కూడా నిద్రపోనివ్వడు అనమాట, నిద్ర రానివ్వడు, ఆ రేంజ్లో ఉంటారు ఈయన. ఓకే అండి, sankranthiki vasthunam అంటూ వీళ్ళందరూ మన ముందుకు వచ్చేసారు కాబట్టి వేదిక మీదకి ఫస్ట్ ఒక ఫోటో ఆప్ అయిపోయిన తర్వాత మనం మాట్లాడుకుందాం. అందరూ ఒక్కసారి ఫర్ ఫోటో ఆప్ భీమ్స్ గారిని కూడా జాయిన్ అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము. ఓకే అనిల్ గారు, sankranthiki vasthunamaన్నారు, ఇంతకీ డేట్ అనౌన్స్ చేస్తున్నాం కదా మనం. యా, ఇందాకే చెప్పాను టైటిల్లో సంక్రాంతికి వస్తున్నామని ఉంది. ఇంతకీ సంక్రాంతికే వస్తున్నారా, దాని ముందున్న భోగిక, దాని తర్వాత ఉన్న కనుమక తెలియాలంటే ఇప్పుడు ఫోన్ బోర్డు వచ్చేస్తుంది. అండ్ అలాగే వెంకటేష్ గారు అలా అనౌన్స్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాం. మన యాదగిరి దామోదర్ రాజు గారు అండ్ రాజు దిల్ రాజు గారు, అనిల్ గారు కలిసి, బుల్ రాజు గారు, అందరూ రాజులు ఉన్నారు ఇక్కడ.
రండి, come come everybody come. Ready. So ఫైనల్గా మేము sankranthiki vasthunam. Sankranti రోజే జనవరి ఫోర్టీన్త్.
రైట్, సో sankranthiki vasthunam అన్న టైటిల్ ఏదైతే